హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధా. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇక్కడ ఏంజల్స్ కార్డ్స్ ఉన్నాయండి. ఏంజల్స్ మీకు ఏ బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు, మీకు ఏం జరగబోతుంది ఒకసారి కనుక్కుందాం, ఓకేనా? ఈ వీడియో పాజ్ చేసి చూడండి. ఏదైనా కోరుకోండి, కోరుకున్నది మాత్రం మళ్ళీ మళ్ళీ కోరుకోకుండా ఏదో ఒకటి కోరుకోండి. ఏంజల్స్ మీకు ఏ బ్లెస్సింగ్స్ ఇస్తున్నారో ఒకసారి చూద్దాం, okay? Show me the card please, please angels, please guide me. చూస్తున్న మా వ్యూవర్స్కి మీరు ఎలాంటి బ్లెస్సింగ్స్ ఇస్తున్నారో చూద్దాం. Card number 1, it is up to you. నమ్మండి, ఓకేనా? మీరు ఏదనుకుంటున్నారో, ఏ విషయం కోసం ఆలోచిస్తున్నారో ఆ విషయానికి మీరు నమ్మండి, నెగిటివ్గా ఆలోచించకండి. Pile number 2, please angels, please guide me. చెప్పండి. Choose a new direction. మీరు ఏదన్నా ఆలోచిస్తున్నారేమో, ఏదైనా వర్క్ చేయాలనుకుంటున్నారో మీ పార్ట్నర్ విషయంలో కానీ, బట్ దేనికోసమైనా మీరు ఆలోచిస్తున్నారో ఆ రూట్ కాకుండా వేరే రూట్లో మీరు వెళ్ళండి అని చెప్తున్నారు ఏంజల్స్, ఓకేనా? Pile number 3, look for sign. మీకేదో ఒక సిచ్యువేషన్ చాలా భయంకరంగా రాబోతుంది, దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. మీకు ఏంజల్స్ ప్రొటెక్షన్ ఉంటుంది, మీరు దేనికి భయపడాల్సిన పని లేదు. క్లారిటీతో ఉండండి, చాలా జాగ్రత్తగా ఉండండి. Pile number 4, forgiveness. ఎవరినైనా క్షమించాలి అనుకుంటే క్షమించేసేయండి, వాళ్ళని తిట్టకండి, వాళ్ళకి శాపనార్థాలు పెట్టకండి, యూనివర్స్కి వదిలేసేయండి, గాడ్కి వదిలేసేయండి, రిలాక్స్గా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. మీకు ఏంజల్స్ ఎప్పుడు మీకు బ్లెస్సింగ్స్ ఇస్తారు, వారాహి అమ్మ బ్లెస్సింగ్స్ ఉంటాయి. మీ లైఫ్లో మీరు మంచి ముందుకు వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay, thank you, bye.